ఏర్పరచబడిన వంశమా, యెహోవా చేత ఎన్నుకోబడిన వంశమా, రాజులైన యాజక సమూహమా, నీ రారాజును స్తుతించుము స్తుతించుము.
ఏర్పరచబడిన వంశమా, యెహోవా చేత ఎన్నుకోబడిన వంశమా, ఏర్పరచబడిన వంశమా, యెహోవా చేత ఎన్నుకోబడిన వంశమా, రాజులైన యాజక సమూహముగా, రాజాధిరాజు యేసు ప్రియమైన ప్రజగా, రాజులైన యాజక సమూహముగా, రాజాధిరాజు యేసు ప్రియమైన ప్రజగా, ఆరాధన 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 యేసు ఆరాధన, ఆరాధన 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 యేసు ఆరాధన.
Praise lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థనా ఛానల్లో ఇక ప్రోగ్రాం వీక్షిస్తున్న మీకందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నారు. అందరూ బాగున్నారు కదా? మన వాక్యంలోనికి వెళ్దాం. అపొస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము పదకొండవ వచనం నేను చదువుతున్నాను. ఆ సువార్త విషయంలో నేను ప్రకటించువాడుగాను అపోస్తలుడుగాను బోధకుడుగాను నియమింపబడితిని. ఆ హేతువు చేత ఈ శ్రమలను అనుభవించుచున్నాను గాని నేను నమ్మిన వాని ఎరుగుదును గనుక సిగ్గుపడను. నేను ఆయనకు అప్పగించిన దానిని రాబోవుచున్న ఆ దినం వరకు ఆయన కాపాడగలడని రూఢిగా నమ్ముకొనుచున్నాను. Praise lord, hallelujah. ఈ మాటలు అపోస్తులైన పౌలు గారు తన ప్రియ కుమారుడైనటువంటి తిమోతితో చెప్తున్నాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాటలు చెప్తున్నాడు అంటే, ఇక్కడ తిమోతి యొక్క జీవితంలో ఒక రకమైనటువంటి అభద్రతా భావంలో ఉన్నట్లు ఈ యొక్క వచనాలను బట్టి మనము కొంచెం గమనించగలము. Praise the lord, హల్లెలూయా. అందుకనే ఆయన తన ప్రియ కుమారుడైనటువంటి తిమోతిని బలపరచాలని, విశ్వాసాన్ని పెంపొందించాలని ఇక ధైర్యం కలిగిన ఈ మాటలను తిమోతితో అపోస్తులైన పౌలు గారు చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను నమ్మిన వాని ఎరుగుదును గనుక సిగ్గుపడను, నేను నమ్మిన వానిని ఎరుగుదును గనుక సిగ్గుపడను అని పౌలు గారు తిమోతితో చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే ఇప్పుడు నేను అనుభవిస్తున్నటువంటి ఈ శ్రమలు మొట్టమొదటిగా ఇక సువార్త పని నిమిత్తమే నేను నియమింపబడ్డాను, అపోస్తులుగాను దేవుని సేవకునుగాను నేను నియమింపబడితిని గనుక ఇది నా పని కాదు, అది ఆయన నాకు అప్పజెప్పిన పని. మొదటి తిమోతికి రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో పన్నెండవ వచనంలో మనం చూసినట్లయితే చూద్దాం. ప్రేమ దేవుని బిడ్డలారా, పూర్వము దూషకుడును హింసకుడును హానికరుడునైన నన్ను తన పరిచర్యకు నియమించిన నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడై ఉన్నాను. ఆయన ఆయన చెప్తున్నాడు, ఒకప్పుడు నేను ఎవరిని, నేను హింసకుడను, దూషకుడను, హానికరుడను. ఎక్కడైతే యేసు అను పేరు వినబడుతుందో అక్కడికి వెళ్ళి నిర్దాక్షిణంగా ఆ పేరును ఉచ్చరిస్తున్న వారిని నిర్దాక్షిణంగా వారిని హింసల పాలు, శ్రమల పాలు చేసినటువంటి ఒక వ్యక్తిని నేను. ఏ యోగ్యత, ఏ అర్హత లేనటువంటి నన్ను ఆయన మహిమ కలిగిన పరిచర్యగా నన్ను ఆయన పిలుచుకున్నాడు. ఆయన పిలుచుకున్నది మొదలుకొని ఇంతవరకు ఇంతవరకు నా నాకు ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని వ్యతిరేకమైన పరిస్థితులు ఎదురైనప్పటికీ ఆయన నన్ను అన్నిటి నుండి తప్పించినాడు. గనుకనే ఆయన ఈ మాట చెప్పగలుగుతున్నాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, నేను నమ్మిన వానిని ఎరుగుదును గనుక నేను సిగ్గుపడను. అవునండి ప్రేమ దేవుని బిడ్డలారా, అపోస్తులైన పౌలు గారు ఏ విషయంలో ఏ విషయంలో కూడా ఆయన సిగ్గుపడలేకుండా దేవుడు ఆయనను రక్షించాడు, కాపాడాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ మాటలు ఎందుకు తిమోతితో చెప్తున్నారంటే, ఒక ఎఫెసీ పట్టణానికి, ఒక ఎఫెసీ సంఘానికి తిమోతిని అధ్యక్షునిగా ఆయన ఎన్నుకుంటాడు, లేదా ఆ యొక్క ఎఫెసీ సంఘపు బాధ్యతలను తిమోతికి అప్పచెప్తాడనమాట. అప్పచెప్పిన తర్వాత ఆ యొక్క ఎఫెసీ యొక్క గుణగణాలు మనం తెలుసుకున్నట్లయితే అది చాలా అందమైన, ఆసియాలోనే ఒక అందమైన పట్టణము, సమృద్ధి కలిగిన పట్టణము, చాలా మంచి మంచి ధనికులు కలిగినటువంటి ప్రాంతము. ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ చాలా రకాలైనటువంటి సంగీతాలు, నాట్యములు ఆడుతూ వాళ్ళు చాలా ఒక చెప్పాలంటే ఒక మంచి రిచ్ పట్టణం. అటువంటి ఆ పట్టణంలో మూఢనమ్మకాలు ఎక్కువగా ప్రబలుతున్నటువంటి సమయంలో ఆ యొక్క సువార్తను ప్రకటిస్తూ తన యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తున్నటువంటి పౌలు గారు ఆ ప్రాంతానికి చేరడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పరిస్థితులన్నీ చూసి ఆయన అక్కడ క్రీస్తు అనే విత్తనము ఆ ప్రాంతంలో నాటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నాటిన తరువాత కొద్ది దినాలకు అది ఫలించడం ఆయన చూశాడు.
అది ఫలించడం ఆయన చూశాడు. చూడడమే కాకుండా అక్కడ ఆయన చే ఆయన ఎన్ని సంఘాలు అయితే స్థాపించాడో, ఏ ఏ ప్రాంతాలలో ఎక్కువ సమయాన్ని గడిపాడంటే అన్ని ప్రాంతాలకు పైగా ఎక్కువగా ఆయన ఎఫెసీ సంఘముతోనే ఆయన గడిపినట్టు మనకు చరిత్ర చెప్తుంది. ప్రియమైన దేవుని బిడ్డారా, ఎఫెసీ సంఘం అంటే అంత అంత ఇష్టము కలిగి ఉన్నాడు పౌలు గారు. ఎందుకంటే ఒక భయంకరమైన పరిస్థితిలో ఉన్నటువంటి ప్రాంతంలో దేవుని ప్రేమ చాలా గొప్పగా విస్తరించింది కనుక అంతగా పట్టణాన్ని ప్రేమించాడు. కనుకనే తన ప్రియ కుమారుడైనటువంటి ఆత్మీయ కుమారుడైనటువంటి తిమోతికి ఆ సంఘపు బాధ్యతలను అప్పచెప్పాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, అప్పచెప్పిన తర్వాత ఎక్కడో తిమోతిలో ఒక రకమైనటువంటి అభద్రతాభావాన్ని కనుగొన్నాడు కాబట్టి ఈ మాటలు తిమోతితో చెప్తున్నాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఎందుకు ఎందుకంటే ఇక ఈ యొక్క పరిచర్యను అప్పచెప్పింది అప్పచెప్పింది మన క్రియలను బట్టి కాదు తిమోతి, మన క్రియలను బట్టి అయితే కాదు. ఆ పై వచనాల్లో ఉంటుంది, నేను చదువుతున్నాను తొమ్మిదవ వచనం. మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును బట్టి అనాది కాలముననే క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడినది. క్రీస్తు యేసును మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడినదినైనా తన కృపను బట్టి మనల్ని రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనల్ని పిలిచెను. క్రీస్తు యేసు మరణము నిరర్థకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను. ఆ సువార్త విషయంలో నేను ప్రకటించువాడుగాను అపోస్తలుడుగాను బోధకుడుగాను నియమింపబడితిని. మన క్రియలను బట్టి కాదు, ఆయన యొక్క కృపను బట్టి. ఎందుకు ఆ ప్రాంత ప్రజలు నశించిపోకూడదు అని ఆయన ఉద్దేశం కలిగి ఉన్నాడు, ఆశ కలిగి ఉన్నాడు కాబట్టి నన్ను ఆ ప్రాంతానికి పంపించాడు. పంపించిన తర్వాత నా తదనంతరము ఆ యొక్క సంఘపు బాధ్యత నువ్వు నాతో పాటు ఇన్నాళ్ళు నా సువార్త యాత్రలో, నా సువార్త ప్రయాణంలో నా వెనువెంట ఉండి దేవుడు నా జీవితంలో చేసిన గొప్ప కార్యాలు నువ్వు చూశావు కాబట్టి నీలో ఉన్నటువంటి ఆ మంచి లక్షణాన్ని బట్టి, నీ క్రియలను బట్టి కాదు, నీలో ఉన్నటువంటి ఆ ఉత్సాహాన్ని బట్టి, నీలో ఉన్నటువంటి ఆ విశ్వాసాన్ని బట్టి నువ్వు ఈ యొక్క నువ్వు సమర్థుడవు, నువ్వు సామర్థ్యం కలిగిన వాడు గనుక ఈ యొక్క సంఘపు బాధ్యత నీకు అప్పచెప్పాను అని ఆ యొక్క తిమోతితో చెప్తాడు. ప్రియమందిని బిడ్డలారా, చెప్ నీకు అప్పచెప్పాను. ఇప్పుడు ఈ యొక్క పరిస్థితులన్నీ బట్టి నువ్వు ఒక అభద్రతా భావంలో ఉన్నావని నేను మరొకసారి ధైర్యపరచడానికి, మరొకసారి నిన్ను బలపరచడానికి ఈ మాటలు నేను నీకు చెప్తున్నాను అని అపొస్తలుడైన పౌలు తిమోతితో మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రైజ్ the lord, హల్లెలూయా. ఇది నీ వల్ల, నీ క్రియల వలన కాదు, నీ క్రియల వలన అస్సలైతే కాదు, ఆయన కృపను బట్టి అప్పగింపబడింది. పరిస్థితులు ఎంత అననుకూలంగా ఉన్నప్పటికీ, నీ కళ్ళ ఎదుటనే ఇది కాదు, జరగదు, రాదు అనే ఆలోచన ఉన్నప్పటికీ నిన్ను పిలిచింది ఎవరు? సేవకు దేవుడు నిన్ను పిలిచాడు కనుక ఏ విషయంలో నిన్ను సిగ్గుపరచనీయడు. నువ్వు కారుస్తున్న కన్నీరు నేను చూశాను, నువ్వు పెడుతున్న నిట్టూర్పులు నేను చూశాను, నీ విశ్వాసాన్ని నేను చూశాను. కనుక నీ మాటలు నీకు చెప్తున్నాను ప్రియమైన తిమోతి అని పౌలు గారు చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక సైనికుడు ఒక సైనికుడు అనే వ్యక్తి యుద్ధంకు వెళ్ళినా, లేదా మల్ల యుద్ధంలో పోటీ పడుతున్న వ్యక్తి అయినా కానీ, వ్యవసాయకుడైనా కానీ, సువార్త పనిలో వాడబడుచున్న దైవజనుడైతే కానీ, ఒకసారి యుద్ధంలో దిగాడా, ఆ యుద్ధంలో నిలబడగలగాలి. నిలబడగలిగినప్పుడు మాత్రమే దాని యొక్క ప్రతిఫలం అతను చూడగలుగుతాడు. నువ్వు నిలబడ్డావు, ఆయన పని కోసం నువ్వు నిలబడ్డావు, నిలబడు. ఆయన నీకు శక్తిని ఇస్తాడు, ఆయన నీకు బలాన్ని ఇస్తాడు. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు, నన్ను నన్ను నడిపించిన దేవుడు, నన్ను కాపాడిన దేవుడు, నన్ను సంరక్షించిన దేవుడు నిన్ను సంరక్షించడా? ఇది నీ పనే కాదు కదా. ఆయన ద్వారా, నీ క్రియలను బట్టి అయితే కాదు కదా, ఆయన ద్వారా నువ్వు ఎన్నుకోబడ్డావు. ఆయనే ఈ పరిచర్యను ముందుకు తీసుకుని వెళ్తాడు. ఏ విషయంలో నువ్వు అభద్రతాభావంలోనికి లోను కాకూడదు అని తన ప్రియకుమారుడైన తిమోతిని బలపరుస్తున్నాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, మన బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే దేవుడు తన ప్రజల తనకు తన జనాంగమైనటువంటి ఇశ్రాయేలు ప్రజలను తన జనాంగమైనటువంటి ఇశ్రాయేలు ప్రజలను కాపాడడానికి వారు పెడుతున్న మొరను నిట్టూర్పును విన్నాడు కనుకనే మోషేను నడిపించాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, మోషేను నడిపించాడు. నిర్గమకాండంలో మూడవ అధ్యాయంలో మనం చూసినట్లయితే మోషే ఆ హోరేబు కొండ మీద మేకల మందను మేపుచు ఒక అగ్ని, ఒక పొదలో నుండే కాలుచున్న అగ్నితో ద్వారా దేవుడు ప్రత్యక్షమై మోషేతో మాట్లాడతాడు. అయ్యా, నా ప్రజల యొక్క నిట్టూర్పు నేను విన్నాను, వారు పెడుతున్న రోదన నేను విన్నాను, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి నా ప్రజలను విడిపించు, నువ్వు వెళ్ళి నా ప్రజలను విడిపించు అని మోషేతో అంటే, మోషే అంటాడు, అయ్యా నువ్వు ఎవరు అయ్యా అంటే, నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను. ఎందుకంటే ఆ విధంగా పరిచయం చేసుకున్నాడు? అబ్రహాం జీవితంలో చేసి ఆయన ఏ విధంగా తోడై ఉన్నాడో, యాకోబు జీవితంలో ఏ విధంగా ఆయన తోడై ఉన్నాడో, ఇస్సాకు జీవితంలో ఏ విధంగా తోడై ఉన్నాడో పేరు ద్వారా ఆయన పరిచయం చేసుకున్నాడు. వారికి తోడై ఉన్న దేవుడను, వారిని కాపాడిన దేవుడను, వారిని సంరక్షించిన దేవుడు నేను నీకు సెలవిస్తాను, నువ్వు వెళ్ళు, నా ప్రజలను నడిపించు అని. వెను వెంటనే అయ్యా నేను ఆ ప్రాంతానికి వెళ్ళిన తర్వాత వాళ్ళు నన్ను అడుగుతారు, అప్పుడు నేను ఏం చేయాలంటే దేవుడు మూడు సూచనలు చూపిస్తాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, నాలుగవ అధ్యాయంలో చూసినట్లయితే నీ చేతిలో ఏముంది? కర్ర, కింద వేయి, పాముగా మార్చబడి, మరలా దాన్ని పట్టుకో, మరలా కర్ర అయిపోయింది. రెండవ సైన్, ఒకవేళ అప్పటికి నమ్మకపోతే రెండవ సైన్, నీ చేయి తీసుకో, లోపల పెట్టుకో, కుష్ఠవ్యాధి, మరల లోపల పెట్టేసేయి, నార్మల్గా వచ్చేసింది. అప్పటికి వారు నమ్మకపోయినట్లయితే చివరగా కొద్ది నీళ్లు తీసుకొని ఆ యొక్క ఎండిన నేల మీద వేయి, రక్తముగా మారుతుంది అని మూడు మూడు సూచనలు చూపించి మోసే నడిపించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తన ప్రియ జనాంగము కొరకు, తన ప్రజలను రక్షించుట కొరకు ఎవరు ఎన్నుకున్నారు మోషేను? దేవుడు ఎన్నుకున్నాడు. కాబట్టే ఏ విషయంలో మోషేను సిగ్గు తన ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజల ఎదుట సిగ్గుపరచనీయలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎన్నో ఎన్నో అద్భుత కార్యాలు ఐగుప్తులో చేశాడు. ఇశ్రాయేలు కన్నుల కన్నుల ఎదుట, ఆ యొక్క ఫరో ఎదుట మోషే ద్వారా ఎన్నో అద్భుత ఆశ్చర్యకార్యాలు దేవుడు జరిగించాడు. వీటన్నిటి బట్టి ఇది మోషే దేవుని నమ్మాడు. ఆయన ఎరిగాడు, ఆయన ఎంత శక్తిమంతుడో, ఎంత సామర్థ్యం కలిగిన వాడో మోషే నమ్మాడు. కాబట్టే అంతమంది జనాభాను ఆ ఐగుప్తు ప్రాంతం నుంచి బయటికి నడిపించగలిగాడు. ఎప్పుడైతే ఐగుప్తు ప్రాంతం నుంచి బయటికి వాళ్ళు అడుగు పెట్టిన వెంటనే వెంటనే ఒక పరీక్ష మరలా మోషేకు ఎదురైంది. ఎర్ర సముద్రం పరీక్ష అనే ఒక పరీక్ష ఎదురైంది మోషేకు. కానీ ఎక్కడ అభద్రతా భావానికి లోను కాలేదు. కానీ ఐగుప్తు నుంచి బయటకు వచ్చిన ఆ ప్రజలు అభద్రతా భావంలోకి పడిపోయారు. ఎందుకు పడిపోయారు? వెనుకట ఫరో సైన్యము రథాలతో వస్తుంది. దేవుడు ఐగుప్తులో చేసినటువంటి అద్భుత కార్యాలు వారు చూడలేదా? చూశారు. కానీ మరలా వారిలో ఒక రకమైనటువంటి అభద్రతా భావము వారిలో వచ్చి పడింది. ఎందుకు? వాళ్ళు చూస్తున్నారు, ఒక పరిస్థితి ఎదురుగా ఒక ఒక జరుగుతుంది, ఒక సంఘటన జరుగుతుంది, శత్రువులు వారిని తరుముతున్నాడు, వాళ్ళకి అదే కనిపిస్తుంది. కానీ దేవుని శక్తి వారు దేవుని శక్తి వారు తెలుసుకోలేకపోయారు. దేవుడు ఎంత శక్తిమంతుడు, ఎన్ని సంవత్సరాల మా యొక్క నిట్టూర్పులు, మా యొక్క వేదన రోదన మేము పడ్డామో అని వాళ్ళు మర్చిపోయారు. దేవుడు బయటకు నడిపించిన సంతోషపడకుండా, అయ్యా నడిపించిన నీవే ఇప్పుడు కూడా కాపాడగలవని విశ్వాసం వాళ్ళు నమ్మలేకపోయారు దేవుణ్ణి. అందుకే సనిగారు మోషే మీద. ఏమయ్యా మోషే గారు ఏదో మూడు అద్భుతాలు, మూడు సూచనలు చూపించారు, ఇంకా మీరు మాకు తోడే మమ్మల్ని నడిపిస్తాడు, విడిపిస్తాడని మేము ధైర్యంతో వచ్చాము. దేవుని మీద ధైర్యం కాదండి, మోషే మీద ధైర్యంతో, మోషే ఉన్నాడనే ధైర్యంతో నేను వచ్చామయ్యా. నువ్వేందయ్యా ఇప్పుడు మాకు సమాధుల తోట లేవని ఐగుప్తులో నువ్వు తెచ్చి ఎర్ర సముద్రం దగ్గర మమ్మల్ని చంపేస్తున్నావు కదా నిర్దాక్షిణంగా అని మోషే మీద వాళ్ళు సనగడ్డ మనం చూస్తాం ప్రేమ దేవుని బిడ్డలారా. కానీ మోషే అనుకుని ఉంటాడు మనసులో, నేను నమ్మిన వాడిని నేను ఎరుగుదును కనుక నా దేవుడు నన్ను సిగ్గుపరచనీయడు. పరిస్థితులు ఎంత వ్యతిరేకంగా ఉన్నప్పటికీ నా దేవుడు నన్ను ఖచ్చితంగా, డ్యామ్ షూర్, ఖచ్చితంగా ఆయన నన్ను సిగ్గుపరచనీయడు, అమేన్ అని దేవునికి మొరపెట్టినప్పుడు యెహోవా అంటాడు, మోషే కొనసాగిపో, ఎందుకు నడు, నీ చేతిలో ఉంది కర్ర చూపి అని చెప్పిన వెంటనే మోషే ఎటువంటి అపనమ్మకము లేకుండా, అవిశ్వాసము లేకుండా, ఎటువంటి అభద్రతా భావముకు లోను కాకుండా కర్రను చూపించాడండి. కర్రను చూపించాడు, ఎర్ర సముద్రం పాయలుగా చేశాడు. Praise Lord, hallelujah. ఎంత గొప్పవాడు కదా మన దేవుడు. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు అండి. ఆయన నమ్మదగిన దేవుడుగా ఉన్నాడు, కానీ మనమే ఆయన నమ్మట్లేదు. మనం ఆయన నమ్మితే ఏ విషయాల్లో మనం సిగ్గుపడం. ఒకవేళ మోసే ఆ సమయంలో ఐగుప్తుల ప్రజల, ఆ ఇశ్రాయేలు ప్రజల వల్లే నమ్మకుండా మోషే కూడా ఉండి ఉన్నట్లయితే ఆ యొక్క ఆ యొక్క ఐగుప్తు సైన్యం ఎదుట సిగ్గు కలిగించేవారుగా కనబడతారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏం దేవుడు మీ దేవుడు?
అని దేవుని నామానికి ఎక్కడ అవమానం వస్తుందో అని దేవుడు చూడండి ఎంత గొప్ప కార్యాన్ని చేశాడు కదా. ఈ మాటలు వింటున్న నీతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకు నువ్వు ప్రతి దానికి అభద్రతా భావానికి గురవుతావు? ఎందుకు విశ్వాసాన్ని కోల్పోతున్నావు? ఇక్కడ అందుకే కదా మంచి విశ్వాసపరు విశ్వాసం కలిగిన వ్యక్తి అయ్యా తిమోతి నువ్వు. ఈ విశ్వాసాన్ని నేను ఎక్కడ చూశాను తెలుసా? మీ అమ్మలో చూసా, మీ నాన్నమ్మలో చూసా. అదే విశ్వాసం నువ్వు కలిగి ఉన్నావు. కానీ ఏమైంది నీకు? నేను పడుతున్న శ్రమలను బట్టి, నేను పడుతున్న బాధలను బట్టి ఎందుకు నువ్వు మరలా ఒక స్టెప్ వెనక్కి వేస్తున్నావు? ఎందుకు అభద్రతా భావానికి లోనవుతున్నావు? నిన్ను పిలిచింది ఎవరు? సర్వస్వ శక్తిమంతుడు, సృష్టికర్త నిన్ను పిలిచాడు. తన మహిమ కలిగిన పరిచర్యకు ఆయన నిన్ను పిలుచుకున్నాడు. ఎందుకు అధైర్యపడతావు? యుద్ధంలోకి దిగావు, అడుగు ముందుకు వేయి, ఆయన నీకు తోడుగా ఉంటాడు, నీ పక్షాన యుద్ధం చేస్తాడు అని తన ప్రియకుమారుణ్ణి ధైర్యపరుస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు అంత ఆ మాటలో పౌలు గారు పలకగలిగినారు అంటే ఆయన రుచి చూశాడు, ఆయన తన ప్రాక్టికల్గా అనుభవించాడు. ఆయన ఎంత నమ్మదగిన దేవుడుగా, ఎంత నమ్మకంగా తనను అన్ని ప్రమాదాల నుంచి విడిపించాడో, తప్పించాడో ఆయన అనుభవించాడు కనుకని, అనుభవపూర్వకంగా అనుభవించాడు కనుకని. పౌ తిమోతి చూడలేదా అండి? చూశాడు. కానీ ఎక్కడో ఒక రకమైనటువంటి అభద్రతాభావం చూస్తున్న మీలో కూడా కొన్ని కొన్నిసార్లు మొదట్లో ధైర్యంగా దేవుణ్ణి నమ్ముకొని మీ బంధువులను ఎదిరించి మీ బంధువులను ఎదిరించి మీ స్నేహితులను ఎదిరించి, మీ ఇంట్లో వారిని ఎదిరించి నా దేవుడు శక్తిమంతుడు, నా దేవుడు ఏదైనా చేయగలుగుతాడని విశ్వాసంతో ధైర్యంతో నీ ఇంటి నుండి వచ్చావేమో, నీ జనాంగం నుంచి వచ్చావేమో, ఆయన యొక్క శక్తిని ఆశ్రయించి వచ్చావేమో. ఎందుకో మరలా కొద్ది దినాలకు ఎందుకో మరలా కొద్ది దినాలకు నీ విశ్వాసం సన్నిగిల్లిపోతుందేమో, నీ యొక్క జీవితంలో అభద్రతాభావం ఏర్పడుతుందేమో. ఎందుకు అభద్రతాభావం ఏర్పడుతుంది? నువ్వు చేస్తున్న ప్రయత్నాలు కానీ, నువ్వు చేస్తున్న పనులలో కానీ నీకు విజయం సాధించకపోవడమే నువ్వు అభద్రతా భావానికి గురి కావడానికి కారణం. ఎందుకు దేవుని మీద విశ్వాసం ఉంచట్లేదు? ముందు ముందు పెట్టినట్టు విశ్వాసం ఎందుకు నువ్వు కనపరచట్లేదు? ఏమంత అంత చేతగాని వాడు అయిపోయాడా నీ దేవుడు? ప్రారంభంలో బాగానే అన్నీ సమకూర్చాడే, ప్రారంభంలో అన్నీ నీకు మేలుకరంగా చేశాడే, ప్రారంభంలో నీ మార్గంలో సరళం చేశాడే, ప్రారంభంలో నువ్వు చేసే ప్రతి ప్రయత్నాన్ని సఫలం చేశాడే. ఎందుకు? ఏదో ఎవరికో జరిగిందని, ఎవరో నష్టపోయారని, లేదా ఎవరో డౌన్ అయిపోయారని, లేదా నేను కూడా నేను కూడా ఆ స్థితికి వెళ్తానని ఎందుకు ఒక రకమైనటువంటి అభద్రతా భావానికి నువ్వు గురవుతున్నావు? గురి కావాల్సిన అవసరం లేదు. దేవుడు ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆమేన్. ఆయన కాలాలను బట్టి మార్పు చెందే దేవుడు కాదండి. ఆయన ఎల్లవేళలా ఏకరీతిగా ఉన్న దేవుడు. ప్రారంభంలో తోడైన దేవుడు ఇప్పుడు నిన్ను విడిచిపెడతాడా? నడి మధ్యలో విడిచిపెడతాడా? నెవర్.
విడిచిపెట్టడు. నువ్వు విడిచిపె నువ్వైనా విడిచిపెట్టచ్చు, మనమైనా విడిచిపెట్టచ్చు. దేవునికి వ్యతిరేకంగా మాట్లాడడం, దేవునికి వ్యతిరేకమైన క్రియలు చేస్తూ మనమైనా ఆయనను మర్చిపోతాము, ఆయనను విడిచిపోతాం, ఆయనకు దూరంగా వెళ్ళిపోతాం. కానీ ఆయన మాత్రం వన్స్ నీ దగ్గరికి వచ్చాడా ఇంక నిన్ను విడిచిపెట్టడు. అటువంటి దేవుని మనం ఆరాధిస్తున్నాం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ విషయంలో నువ్వు అభద్రతా భావానికి గురి కావడానికి వీలు లేదు. ఒకవేళ ఆలస్యం అవుతుందేమో, నో ప్రాబ్లం. ఆలస్యం వెనుక గొప్ప ఆశీర్వాదం దేవుడు నీ కొరకు దాచిపెట్టి ఉన్నాడు. ఆమేన్. విశ్వాసంలో ఎక్కడా తప్పిపోకూడదు, విశ్వాసంలో ఎక్కడా నువ్వు పడిపోకూడదు. విశ్వాసమునకు కర్తయుధాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూస్తూ ముందుకు కొనసాగినట్లయితే ఆ గొప్ప ఆశీర్వాదం, ఆ గొప్ప మేలు, ఆ గొప్ప అభివృద్ధి నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ వ్యాపారంలో నువ్వు తప్పక చూస్తావు. ఆమేన్. అదే పౌలు రూఢిగా చెప్తున్నాడు, తిమోతి భయపడద్దు, నేను నమ్మిన వాడిని ఎరిగినా సో నన్ను సిగ్గుపరచని లేదు. తను అనుభవపూర్వకంగా తెలుసుకున్నాడండి దేవుడు ఎంత నమ్మకమైన దేవుడు, నమ్మకమైన వాడు. అందుకేనేమో యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఇటువంటి కార్యాన్నే చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రైజ్ the lord, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారు ఎందు నిమిత్తం వచ్చారండి ఈ భూలోకానికి? ఎందుకు తండ్రి దేవుడు పంపించాడు? నశించిపోతున్న ఆత్మలను రక్షించాలని కదా. నశించిపోతున్న తన రూపంలో తన పోలిక చొప్పున చేయబడిన ప్రజలు నాశనం అవుతున్నారు, నరకానికి పాత్రలు అవుతున్నారని అది ఒక ఉద్దేశంతో, వారిని రక్షించాలని ఒక ఉద్దేశంతోనే కదా తన ప్రియ కుమారుని లోకంలోనికి పంపించింది. పంపించిన వెంటనే దేవు ఆయన విడిచిపెట్టాడా? లేదండి. ఆయన ఎన్నో అద్భుత ఆశ్చర్య కార్యాలు చేశాడు, స్వస్థతలు చేశాడు. ఇవన్నీ చేయడానికి కారణము నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడు అని యేసుక్రీస్తు ప్రభు వారు ప్రతిసారి నమ్మాడండి. నా తండ్రి నన్ను సిగ్గుపరచనీయడు, నా తండ్రి నన్ను సిగ్గుపరచనీయడు. ఎందుకు పరచనీయడు? నన్ను పంపించింది ఎవరు? నన్ను ఎన్నుకుని ఏర్పరచుకుని భూలోకమును పంపించింది ఎవరు? నా తండ్రే కదా. ఆయన పని మీద నన్ను పంపించాడు కదా, నన్ను ఎందుకు సిగ్గుపరిస్తాడు? నా తండ్రి కదా. తండ్రిని ఎంత చక్కగా అర్థం చేసుకున్నాడు కదా అపోస్తులైన పౌలు. నా తండ్రి అయ్యా నన్ను నాకు బాధ్యత అప్పచెప్పింది, నిన్ను సిగ్గుపడనీయడు నా తండ్రి. తండ్రి కుమారులను సిగ్గుపరచనిస్తాడండి ఎక్కడన్నా? సిగ్గుపరచని నెవర్. ఎన్నో అనుభవాలు, ఎన్నో అనుభవాలు మనకు తెలియచేస్తాయండి. యేసుక్రీస్తు ప్రభు వారి జీవితంలో ఇదే ఇటువంటి అనుభవమే ఎదురైంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చూసినట్లయితే బైబిల్లో లాజర్ చనిపోయాడు, మనకందరికీ తెలుసు. చనిపోయి నాలుగు దినాలైంది. సమాధి దగ్గరికి వచ్చాడు. మార్తా, ఇంకెక్కడయ్యా, అయిపోయింది, ఇంకేం లేదు, అయిపోయిందయ్యా, అయిపోయింది, ఇంకేం లేదు, నా సహోదరుడు చనిపోయినాడు. నేను చెప్పా కదా నీతో, నమ్ముట నీ వలైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం నలభై వచనంలో ఉంటుందండి. నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనేను అన్నాడు అని నలభై ఒకటో వచనంలోనే ఒక మాట అంటాడండి. చదువుతున్నాను అది కూడా. అంతటా వారు ఆ రాయి తీసివేసి యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీవు ఎల్లప్పుడూ, నలభై రెండవ వచనం, నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును గాని నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచి ఉన్న ఈ జన సమూహము నమ్మునట్లు వారి నిమిత్తము ఈ మాట చెప్పి తిననెను. ఆయనకు తెలుసు నా తండ్రి నన్ను సిగ్గుపరచనీయడు. కానీ చూస్తున్న వారు ఉన్నారు కదా, ఈయన కుంటి వాళ్ళని లేపగలిగినాడు, చూపు లేని వారికి చూపుని ఇవ్వగలిగినాడు, ఊచు చేయి వారికి చేయి స్వస్థపరచగలిగినాడు, ఆ జ్వరంతో బాధపడుతున్న వారిని బాగు చేశాడు, రక్తస్రావ రోగం కలిగిన స్త్రీని బాగుపరిచాడు, కానీ చచ్చిన వాడిని లేపగలడా అని ఈ ప్రజలు అనుకుంటారేమో మేబీ. వీరు నమ్మునట్లు వీరు నమ్మునట్లు నువ్వు నా మనవి ఆలకించుతావని నాకు తెలుసు, నాకు తెలుసు, నేను నమ్మిన వాడిని నేను నమ్మిన వాడిని నేను ఎరుగుదును కనుక నువ్వు నన్ను సిగ్గుపడనివని నాకు తెలుసు, కానీ వీరి నిమిత్తము నేను ఈ మాట పలుకుచున్నానని ఆ మాట పలికి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం వలన ఏం జరిగింది ప్రియమైన దేవుని బిడ్డలారా? లాజర్ సజీవంగా బయటికి రాగలిగాడు, బయటకు వచ్చాడు. ఈ అనుభవం గుర్తుకు లేదా తిమోతి? సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభుల వారే తన తండ్రిని నమ్మాడు. నా తండ్రి నన్ను సిగ్గుపరచలేదు. ఆ ప్రధాన యాజకుడు ఆ ప్రధాన యాజకుడు అనుభవం నీ గుర్తుకు లేదా? తన తండ్రి యొక్క శక్తి సామర్థ్యం తెలుసుకున్నాడు కాబట్టే అటువంటి గొప్ప కార్యం చేయగలిగాడు. మనం కూడా ఇంతవరకు ఈ పరిచర్యను ఈ విధంగా కొనసాగించగలిగాము అంటే దానికి కారణము ఆయన యొక్క మహాకృప. మన క్రియలు కాదు, మన నీతి అయితే అస్సలు కాదు. ఆయన కృపలో ఈ పరిచర్యను ముందుకు కొనసాగించబడుతుంది. భయపడొద్దు, ఏ విషయంలో భయపడొద్దు అని తన ప్రియకుమారుణ్ణి బలపరుస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న నువ్వు కూడా ఒకటే అర్థం చేసుకోవాలి. ఎటువంటి అభద్రతాభావం నీ జీవితంలో ఒకవేళ వచ్చినప్పటికీ నువ్వు భయపడద్దు, దిగులు పడద్దు. ఆయన మీద అపారమైన నమ్మకం ఉంచు, విశ్వాసం ఉంచు. ఆయన చేయగలడు, ఆయన ఏదైనా చేయగలడు అని నువ్వు నమ్మినట్లయితే ఆయన నువ్వు నమ్మినట్లయితే నీవు నమ్మినట్లయితే దేవుని మహిమను నువ్వు చూస్తావు, తప్పకుండా చూస్తావు. ఆమేన్. Praise Lord, hallelujah. మన దేవుడు ఏ విషయంలో ఇంకా అనేక మంది దైవజనులు బైబిల్లో మనం చూసినట్లయితే రోషం కలిగిన ఒక ప్రవక్త ఉన్నాడండి, ఏలియా. ఎంతమంది తెలుసు? అందరికీ తెలుసు కదా ఆయన జీవితం గురించి. తన ప్రజల పక్షాన ఉండాలని ఆ ప్రవక్తను ఎన్నుకున్నాడు కదా, ఎన్నుకున్నాడు. ఆయనను ఏ విషయంలో కరువు సంభవిస్తుందని అహాబు రాజు అహాబు రాజు దగ్గరికి వెళ్ళి చెప్పమన్నప్పుడు వెళ్తాడు. ఆ కరువులో దేవుడు పోషించలేదా? కాకోలంతో పోషించలేదా? ఆ కెరీతు వాగు యొద్దకు పంపించి మంచిగా వాటర్ ఇచ్చి ఆ యొక్క రొట్టె ముక్కలు మాంసం కాకులతో తెప్పించి పోషించలేదా? వెను వెంటనే తరువాత సారెపతు గ్రామానికి నడిపించలేదా? అక్కడ పోషించలేదా? ఆయన పోషించగలడండి. ఎందుకు? పిలుచుకున్నవాడు ఆయన, తన పని నిమిత్తం పిలుచుకున్నాడు. ఇప్పుడు నిన్ను కూడా దేవుడు రక్షించుకునేది ఎందుకు తెలుసా?
ఇంకా నీ కుటుంబంలో ఎంతోమంది దేవుని ఎరగక ఉంటున్నారు. నీ స్నేహితులలో ఎంతోమంది దేవుని ఎరగక ఉంటున్నారు. నీ బంధువులలో ఎంతోమంది దేవుని ఎరగక ఇంకా తిరుగుతూ ఉన్నారు. ఈ దినాలు, ఇప్పటి దినాలు ఎలా ఉన్నాయో తెలుసా? ఒకప్పుడు ఎఫెసీ సంఘం యొక్క ఏ విధంగా ఉన్నదో అటువంటి సేమ్ సిచ్యుయేషన్లో ఇప్పుడు ఉన్నటువంటి ప్రజలు కూడా ఉన్నారు. అందమైనదిగా సమృద్ధి కలిగిన ధనవంతులు, రకరకాలైనటువంటి రకరకాలైనటువంటి ఆచార వ్యవహారాలు, రకరకాలైనటువంటి నమ్మకాలు కలిగినటువంటి ప్రజలు ఇప్పుడు ఉంటున్నారు. వారికి ఇంపైనటువంటి బోధలు ఎక్కడైతే వినబడుతున్నాయో అక్కడికి పరిగెడుతూ ఉంటున్నారు. వారిని వారిని కఠినంగా ఒక మాట వారికి వారి జీవితానికి తగిలితే ఓర్చుకోలేరు. ఇవి నాకు కాదులే, ఈ ఎంత కఠినంగా మాట్లాడుతున్నారులే అని వారి చెవులకు వినుసొంపుగా ఉన్నటువంటి బోధల వైపు పరిగెడుతూ ఉన్నారు. అంతేగాని ఆ దైవజనుని ద్వారా వస్తున్న మాటలు నా జీవితం, ఆ మాటల ద్వారా నా జీవితాన్ని నేను సరి చేసుకోవాలని నీకు తెలుసు. ఆ మాట నీకు తగిలిందంటే, ఆ మాట నీకు తాకిందంటే నీలోని లోపము దేవునికి తెలుసు కాబట్టి ఆ దైవజనం ద్వారా నీతో మాట్లాడింటాడు. దాన్ని స్వీకరించి నువ్వు నువ్వు సరి చేసుకోగలిగితే అద్భుతమైన జీవితం దేవునికి ఇస్తాడు. అలాగని అంత కఠినంగా మాట్లాడుతున్నాడని ఎక్కడైతే నిన్ను బాగా లాలిస్తూ బాగా ఉంటారో అక్కడికి వెళ్ళాలని నువ్వు ఆలోచన చేస్తున్నావేమో, జాగ్రత్త. అది కాదు. అందుకే వాక్యం సెలవిస్తుంది కదా, ప్రేమించేవాడే గద్దిస్తాడు, ప్రేమించేవాడే గద్దిస్తాడు. నాశనం చేయనివాడు చే చేయాలని ఆలోచన కలిగిన వాడు లెక్కలేనని ముద్దులు పెడతాడంట. అందుకే ప్రేమ దేవుని బిడ్డలారా, నువ్వు ఎటువంటి అభద్రతా భావంలో ఉన్నప్పటికీ నువ్వు భయపడద్దు. నమ్మదగిన దేవుడు నీతో ఉన్నాడు. ఆయన ఎల్లప్పుడూ నీతోనే ఉంటాడు. మోషేతో అన్నాడు, నేను నీకు తోడై ఉంటాను మోషే, నువ్వు వెళ్ళు, నా ప్రజలను విడిపించు, నా ప్రజలను నడిపించు అని ఆయన మాట ఇచ్చినాడు. కనుకనే ఆ నలభై సంవత్సరంల యాత్రలో మోషేకు తోడుగా ఉన్నాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, అటువంటి గొప్ప దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. దేవుడు నీతో కూడా, నువ్వు ఆయనలోకి వచ్చే ముందట ఆయన నీతో మాట్లాడుతాడు. నేను నీకు తోడుగా ఉంటాను నా కుమారుడా, నా కుమార్తె, నేను నీకు తోడుగా ఉంటానని ఆయన చెప్పాడు. కనుక నేను ఆయనలోకి వచ్చినావు. మరలా ఎందుకు వెనకడుగు వేస్తున్నావు? మరలా ఎందుకు అటు ఇటు తిరుగుతున్నావు? అది నీకు క్షేమం కాదు ప్రేమని దేవుని బిడ్డలారా. కనుక పౌలు అంటున్నాడు, నేను నమ్మిన వాని ఎరుగుదును కనుక నేను సిగ్గుపడను. అదే మాటను పూర్ణ మనసుతో నువ్వు అంగీకరించు, దాన్ని రిసీవ్ చేసుకో. ఒక్కసారి ఆలోచించి, ఒకప్పుడు నీ స్థితి ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉన్నది, దానికి ఆ స్థితి కారణం ఎవరు అని నువ్వు ఒకసారి నువ్వు ఆలోచించినట్లయితే నీ దేవుడు ఎంత గొప్పవాడో నీకు తెలుస్తుంది ప్రేమ దేవుని బిడ్డలారా. ఆ విధంగా తన ప్రియ కుమారుడైనటువంటి తిమోతిని బలపరుస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు. Praise the lord, హల్లెలూయా. మనకంతకు మనమే ఆయన దగ్గరికి వెళ్ళలేదు ప్రేమ దేవుని బిడ్డలారా. ఆయన మన దగ్గరికి వచ్చాడు, ఆయన మన దగ్గరికి వచ్చాడు, మనల్ని ప్రేమించాడు, మమ్మల్ని చేరదీశాడు, మనల్ని ఆదరించాడు, ఆయన సంరక్షించాడు. అటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం.
కనుక ఎటువంటి అభద్రతాభావంకు లోను కాకుండా ఆయన మీద విశ్వాసం ఉంచు. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అది ఆయన తప్పక నెరవేరుస్తాడు, తప్పక నీకు అనుగ్రహిస్తాడు. విశ్వాస జీవితంలో ఒకవేళ పడిపోతున్నావేమో, పదే పదే పడిపోతున్నావేమో, ఒకసారి ఆయన అడుగు, అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకునైనా, నా ఎదురు కనిపిస్తున్న పరిస్థితులను బట్టి నేను అవిశ్వాసంలో పడిపోతున్నానేమో, విశ్వాసాన్ని కోల్పోతున్నానేమో అని ఆయన అడిగితే ఆయన ఖచ్చితంగా నీలో విశ్వాసాన్ని ఆయన పెంపొందిస్తాడు, నిన్ను బలపరుస్తాడు, నీ జనుల ఎదుట నిన్ను ఆయన గొప్ప చేస్తాడు, నిన్ను సిగ్గుపరచనీయుడు. అటువంటి గొప్ప దేవుని మనం ఆరాధిస్తున్న ప్రేమ దేవుని బిడ్డలారా, కనుక మరొకసారి దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. వారికి తోడై ఉన్నట్లు ఆయన నీకును తోడై ఉన్నాడు. ఆయన నువ్వు నమ్మినావు కనుక నమ్ము, పరిపూర్ణ విశ్వాసాన్ని ఆయన ఎడల మీరు కనపరచు. నువ్వు కూడా ఈ మాట చెప్పగలగాలి, నేను నమ్మిన వాని ఎరుగుదును కనుక నా దేవుడు నన్ను సిగ్గుపరచనీయడు అని అనేక మంది ఎదుట నువ్వు సాక్ష్యం పలకగలగాలి. పౌలులాగా నువ్వు కూడా సాక్ష్యం పలకగలగాలి. అటువంటి అనుభవంలోకి దేవుడు నిన్ను తీసుకుని వచ్చునుగాక. ఆమేన్. దేవుడు గొప్ప కార్యాలను జీవితంలో జరిగించునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన గొప్ప తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. దయగలిగిన తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు తండ్రి. ప్రతి ఒక్క మాట బిడ్డల జీవితంలో నూరంతరుగా మీరు నీరు కట్టి ఫలింపచేయమని, బిడ్డల జీవితంలో ఏదైతే కొదువుగా ఉందో, కొరతగా ఉందో ప్రభువా మీరు తీర్చమని, మీరు ఎంత నమ్మదగిన దేవునిగా ఉన్నారు మరొకసారి క్రియల రూపంలో రుజువుపరచమని యేసు అతి పరిశుద్ధమైన నామంలో ప్రార్థిస్తున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.